దేవుడు మనలో ఎన్ని దేవుడు మనతో ఎన్ని రకాలుగా మాట్లాడతాడు వివాహ విషయంలో ఎన్ని ప్రపోజల్స్ వస్తూ చాలా ప్రపోజల్స్ వస్తూ ఉంటాయి కదా అయితే దేవుని చిత్తం ఎలా తెలుసుకోవాలి జీవిత భాగస్వామిని ఎన్నుకోవడంలో దేవుని చిత్తం బేసిక్గా అన్ని ప్రశ్నలు దేవుని చిత్తము ఎలా కనుక్కోవాలి అన్నటువంటి ప్రశ్నలు దీనికి చాలా సులువైనటువంటి సమాధానం మొదటిగా అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథమే దేవుని చిత్తము కొత్తగా ఈ అరవై ఆరు ఉన్నటువంటి బైబిల్ గ్రంథములో లేని నియమాలతో ఎవరు కూడా దేవుని చిత్తాన్ని మీకు చెప్పడానికి వీలులేదు ఈ నియమాల ఆధారంగానే దేవుని చిత్తం ఉంటుంది ఉదాహరణకు మీరు కళ్ళు మూసుకుని బైబిల్ తెరచి అందులో కనిపించినటువంటి ఒకనొక వచనం ద్వారా దేవుడు నన్ను ఈ పని చేయమంటున్నాడు అని అనుకుంటే అది దేవుని చిత్తమును తెలుసుకునే పద్ధతి కాదు అర్థమవుతోంది కదా ఉదాహరణకు ఇద్దరు అమ్మాయిలు నాకు పెళ్లి ప్రపోజల్స్ వచ్చాయి అనుకోండి ఒక అమ్మాయి పేరు కృప ఇంకొక అమ్మాయి పేరు ఆశ నేను కళ్ళు మూసుకొని ప్రార్థన చేసి బైబిల్ తెరిచాను బైబిల్ తెరిస్తే నా కృప నీకు చాలును అని వచ్చింది ఇప్పుడు నేను ఏమనుకోవాలి అర్థమవుతుందా చాలామంది వారి జీవితాలలో నిర్ణయాలు ఇలా చేయటానికి ఇష్టపడతారు ఇది దేవుని చిత్తమును కనుక్కునే పద్ధతి కాదు దేవుని చిత్తమును కనుక్కునే పద్ధతి ఏమిటి అని అంటే బైబిల్ గ్రంథాన్ని సమగ్రంగా అర్థం చేసుకోవటం సమగ్రంగా అర్థం చేసుకుంటే బైబిల్ గ్రంథంలో దేవుని హృదయానికి సంబంధించినటువంటి మన జీవ జీవితానికి అవసరమైనటువంటి నియమాలు కనిపిస్తాయి ఆ నియమాలను అవపోసన పడితే ఆ నియమాలతో ఆధారంగా మనం బ్రతికితే ప్రతి అడుగు కూడా దేవుడు మనల్ని సంరక్షిస్తూ ముందుకు తీసుకెళ్తాడు ఏమో అన్న భయం నాకుంది చూడండి చుట్టూ ఉన్న వాళ్ళు అన్యజనులైనప్పటికీ మన వాళ్ళైనప్పటికీ స్వకీయులైనా బయటి వారైనా వేరే దేశంలో ఉన్న మన దేశంలో ఉన్న మొట్టమొదటిగా మన జీవన విధానం యేసు ప్రభువును ప్రకటించాలి మన మాట మన మా మన పద్ధతి మన నడక మన నడత యేసు ప్రభువును ప్రకటించాలి ఒక ప్రతి చోరు గడ్ దొరికిన ప్రతిసారి యేసు ప్రభు గురించి స్థుతి చెప్పి వాళ్ళకి వాళ్ళని విసుగు తెప్పించి అలా చేయాల్సిన అవసరం లేదు మనము ప్రజలను క్రైస్తవులుగా చేసే మిషన్ లో లేము మనము క్రైస్తవులనుగా మార్చేటటువంటి ధర్మాంతరణ అంటారు కదా మత మార్పిడి అన్నటువంటి పనులు చేయటానికి మనకు అధికారము లేదు అలా చేయమని ప్రభు చెప్పను లేదు మన పని ఏంటి అని అంటే సాక్షి జీవితం జీవిస్తూ మన నోరు తెరిచి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు గురించి తన ఔన్నత్యం గురించి చెప్పాలి అవతలి వారు దాన్ని స్వీకరిస్తారా స్వీకరించరా అన్నది వారి చేతిలో ఉంది పరిశుద్ధాత్ముడు పని చేస్తాడా చేయడా అన్నది పరిశుద్ధాత్ముని చేతిలో ఉంది నీ పని కేవలము ప్రకటించటం మాత్రమే మార్పు తీసుకుని వచ్చేది ప్రభువు మార్పు తీసుకుని వచ్చేది పరిశుద్ధాత్ముడు కనుక నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తే చాలు అవతలి వాళ్లకు నువ్వు ఏమాత్రము ఫోర్స్ చేయనంత వరకు అవతలి వారిని ప్రలోభ పెట్టనంత వరకు అవతలి వారికి నువ్వు ఏదో మాయా మంత్రం వేసినట్లుగా వాళ్ళకు జ జలగలాగా వాళ్ళని అతుక్కుపోయి నువ్వు మారాల్సిందే లేకపోతే ఏమో అయిపోతుంది అన్న భయభ్రాంతులకు వారిని గురి చేయాల్సిన అవసరం లేదు కృపచేత ప్రభు వారిని రక్షించుకుంటాడు మీరు చేసే ప్రయత్నం ఏంటి అని అంటే వీలైనంత వరకు సమయం దొరికినప్పుడల్లా మీ జీవితంలో ప్రభు చేసినటువంటి గొప్ప కార్యాలు చెబుతూ ఉంటే చాలు మిగిలింది ప్రభు చూసుకుంటాడు